డీడ్ రిటర్న్స్ లేదంటే క్యాన్సిలేషన్కి సంబంధించి మనం ఒక 3-4 నెలల క్రితం ఒక వీడియో చేసాం. ఇది ఆ తల్లిదండ్రుల ఆస్తి కాజేసి ఆ తర్వాత వదిలేసిన సుబ్బిగాడి సంగతి. ఆ తర్వాత వైఎస్ఆర్ సిపికి అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి తన చెల్లెలతో తలెత్తినటువంటి వివాదాన్ని ఎలా పరిష్కరించుకోగలడు ఎన్సీఎల్టీ దగ్గర అనేదాన్ని ముందే ఊహించి చెప్పాం. కరెక్ట్గా అలానే తీర్పు కూడా వచ్చింది. ఇప్పుడు ఈ దినంలో ఆ తాలూకు కథనాలు ఒక పెద్ద వ్యాసమే రాసుకొచ్చాడు, అందరూ గమనించే ఉంటారు. గిఫ్ట్ డీడ్ పోషణ ది ప్రేమాభిమానాలే అన్న చోట పోషణ అనే పదం పెట్టడం బెటరు అనుకుంటూ సూచించారు. అదొకటే కాదు, ఇంకా చాలా ఉంటాయి. లాస్ట్ ఇయర్ 2500, ఈ సంవత్సరం ఇప్పటికే 800 గిఫ్ట్ డీడ్స్. అంటే ఈ గిఫ్ట్ డీడ్స్ ఇచ్చేవన్నీ కూడా ఆ పేరుతో ఎందుకు పెడతారంటే రిజిస్ట్రేషన్ ఛార్జీలు తక్కువ ఉంటాయని. మా మిత్రుడు తండ్రి గారు ఒక ఆయన ఇలానే మా ముందు హెచ్చులు పడబోయాడు అనమాట. ఊరికే గిఫ్ట్గా రాసి ఇచ్చేద్దాం, రిజిస్ట్రేషన్ ఎంత ఖర్చు అవుద్దో కనుక్కోండి అంటే. అది ఎందుకయ్యా అంటే ఇదే మామూలుగా రిజిస్ట్రేషన్ చేసి ఇస్తే వాళ్ళ పేరిట ఖర్చు ఎక్కువ అవుద్ది, tax plus government fee, registration fee ఎక్కువ కట్టాల్సి వస్తుంది. అదే గిఫ్ట్ డీడ్ అనుకోండి తక్కువ ఉంటాయి. ఆ ఇదిలో కూడా గిఫ్ట్ డీడ్ కింద ఎక్కువ మంది రిజిస్ట్రేషన్ చేపిస్తూ ఉంటారు. ఇప్పుడు ఏమవుతుంది, ఆ గిఫ్ట్ డీడ్లో కనుక గిఫ్ట్ ఇచ్చిన వెనక్కి తీసుకోవచ్చా తీసుకోకూడదా అనే దాని మీద పార్టీకి సంబంధించిన వాదనలాగా వాళ్ళు వాదించారు. కానీ ఎన్సీఎల్టీలో అసలు నా స్వార్జితం ఇది, నేను నా ఇష్టపూర్తిగా అవతల వాళ్ళకి ఇస్తున్నాను బహుమతిగా, నా తదుపరి సంరక్షణ కానీ నా మీద ప్రేమాభిమానాలు కానీ ఉన్నంత వరకు ఇవన్నీ ఇస్తాను అని షరతులు పెట్టిన మీదట 30 ఏళ్ళకి కాదు, 20 ఏళ్ళకి కాదు, 10 ఏళ్ళకి కాదు, నెక్స్ట్ డే కూడా మార్చుకోవచ్చు. దాన్ని వీలునామాతో సమానంగా మనం పరిగణించవచ్చా అంటే పరిగణించవచ్చు. నా పోషణ కోసం అని చెప్పేసి, నా భవిష్యత్తు ఖర్చుల కోసం అని చెప్పేసి నా కొడుకో కూతురుకో మనవడికో మనవరాలకో లేదంటే ఇంకో బంధువుకో లేదా స్నేహితుడికో రాసిచ్చిన తర్వాత వాడు ఆ లక్ష్యాన్ని నెరవేర్చినప్పుడు ఖచ్చితంగా రద్దు చేసుకోవచ్చు. రిటర్న్ గిఫ్ట్ని రిటర్న్ తీసుకోవచ్చు. రిటర్న్ గిఫ్ట్ కాదు కానీ అసలు దాన్ని అనాల్సింది cancellation of the gift deed, అది చేయొచ్చు అనేది. ఇప్పుడు ఈ వ్యాసంతో చాలామందికి ఇంకా బాగా పూర్తిగా అర్థమవుతుంది. తెలుగునాట ఇలా దగా పడినటువంటి తాతలు, తండ్రులు, కూతుర్లు, కొడుకులు వీళ్ళందరూ కూడా తమ తమ బంధువులకి రాసిచ్చిన వాటిని వెనక్కి యథేచ్ఛగా తీసుకోవచ్చు. ఆ ప్రకారంగా ముందుకు వెళ్ళొచ్చు. ఎందుకంటే డబ్బు ఉంటేనే వీళ్ళందరూ పోషణ లేదంటే సంరక్షణ బాధ్యత తీసుకుంటారా అనేది ఒక యాంగిల్ అయితే, డబ్బు లేకపోతే ఏమీ జరగదు. కాబట్టి ఆ డబ్బు ఇస్తున్నామని చెప్పినప్పుడు ఆ లక్ష్యాన్ని నెరవేర్చకుండా మెడబెట్టి బయటకు గెంటేసే ఎదవలకి ఇదొక తగిన శాస్తి అన్నమాట. బై.